Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవ్ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా దీపావళి పండుగని ధూమ్ధామ్గా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నానండి. మేము కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. అంటే రొటీన్కి కొంచెం భిన్నంగానే చెప్పాలి, but we had a good time అనమాట. మంచిగా చేసుకున్నాము. ఇంకా పండగ అనగానే స్పెషల్ రెసిపీస్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే కదా. సో మాకు దీపావళి అని అంటే ఏదైనా డీప్ ఫ్రై అయితే ఖచ్చితంగా చేసుకుంటాం బ్రేక్ఫాస్ట్కి, మోస్ట్లీ పూరి, గారెలు అట్లాగా. సో ఈరోజు గారెలు చేద్దాము అని చెప్పి ఇవి బొబ్బలు నానబెట్టా అనమాట. కౌపీస్ అంటారు కదా, అవన్నమాట ఇవి. మనకి రెగ్యులర్గా వేసుకునే మినప గారెల కన్నా కూడా ఇట్లాగా పొట్టుతో సహా ఉండే పల్సెస్ ఏవైనా సరే మంచిదనమాట. అండ్ ఇందులో ప్రోటీన్ కంటెంట్ కూడా బాగుంటుంది. వీటిని ఓన్లీ గారెలకనే కాదు, మనం స్ప్రౌట్స్ లాగా కానీ ఇట్లా కొంచెం బాయిల్ చేసి సలాడ్ లాగా కానీ అలా కూడా తినచ్చు. అప్పుడప్పుడు అలా కూడా చేస్తూ ఉంటాను. వీటిలో నేను ఇంక ఏమీ ఎక్కువ మిక్స్ చేయను, జస్ట్ చిన్న అల్లం ముక్క వేసి మిక్సీ పట్టేస్తాను అనమాట గట్టిగా. నెక్స్ట్ సాల్ట్, ఉల్లిపాయ, కరివేపాకు వీటిని ముక్కలుగా కట్ చేసి వేసేస్ వేసేస్తాను. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా అనిపిస్తుంది. అంటే ఆయిల్లో ఫ్రై అయిపోతుంది కదా, సో టేస్ట్కి టేస్ట్ ఉంటుంది అండ్ అలాగే దాని నుంచి కొంచెం హెల్త్ బెనిఫిట్స్ కూడా వస్తాయి. అఫ్ కోర్స్ పచ్చిది తింటే వచ్చినంత డీప్ ఫ్రైడ్ తింటే రాదు, బట్ స్టిల్ ఎంతో కొంత అయితే ఖచ్చితంగా వస్తుంది. పొట్టుతో ఉండే ఏ పల్సెస్ అయినా సరే మంచిదేనండి. మోస్ట్లీ మనము పెసరగారెలు ఎక్కువ వేసుకుంటూ ఉంటాం కదా, పెసరగారెలు కూడా మంచివే, అలాగే ఇలాగ బొబ్బరి గారెలు కూడా మంచివే. మార్నింగే బ్రేక్ఫాస్ట్ టైంలో తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. వీటిలో పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ ఏది తిన్నా బాగుంటుంది. యాజ్ సచ్గా ఓన్లీ ఆ గారె తిన్నా సరే చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా పొద్దున్నే వంటలు ఈ హడావిడి అంతా ఉంటుంది కాబట్టి మా వారు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారన్నమాట. ఆయిల్లో డీప్ ఫ్రై చేసేది ఏది ఉన్నా సరే ఆయన కూడా పక్కన ఉంటేనే మోస్ట్లీ చేస్తూ ఉంటాను. సో ఈరోజు గారెలు కూడా నేను వేస్తూ ఉంటే ఆయన ఆయిల్లోంచి తీస్తూ ఉంటారన్నమాట. మోస్ట్లీ ఈ ప్రాసెస్ మేము వీకెండ్లో పెట్టుకుంటూ ఉంటాము. బట్ ఇలాగ పండగలప్పుడు అలాగా స్పెషల్ బ్రేక్ఫాస్ట్లు అవి చేసుకున్నప్పుడు అందరూ ఇంట్లో ఉన్నప్పుడు ఆ వీక్ డేస్లో కూడా ఇలా చేసుకుంటూ ఉంటాం అనమాట. సో ఆయన కిచెన్లో ఉంటేనే నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాను మోస్ట్లీ. చాలా రేర్గా నేను ఒక్కదాన్ని డీప్ ఫ్రై చేయడం అనేది చాలా చాలా రేర్గా చేస్తూ ఉంటాను. సో ఇక్కడ అవే గారెలు చేసేసుకున్నాం అనమాట. ఈ గారెలు ఏంటంటే పైన క్రిస్పీగా వస్తుంది, లోపల సాఫ్ట్గా వస్తుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పైన మంచి క్రిస్పీగా వస్తుంది. అందుకనే ఉట్టి తినేయాలన్నా సరే తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. మీరు ఇంతవరకు ట్రై చేయలేదు అని అనుకుంటే కనుక ఒక్కసారి డెఫినెట్గా గివ్ it a try. మీకు డెఫినెట్గా గారెలు ఇవి మా ఫేవరెట్ అన్నట్టు అయిపోతాయి అనమాట, అంత టేస్టీగా ఉంటాయి.
నెక్స్ట్ ఇంకా పండగ అనగానే పులిహోర, పాయసం ఇట్లాంటివి కంపల్సరీ ఉండాలి కదా! సో పులిహోర కూడా కలిపేశాను. పులిహోర పులుసు మనకి నిలవ కూడా ఉంటుంది కాబట్టి ముందు రోజే కొంచెం పులిహోర పులుసుకి అంతా నానబెట్టేసుకొని చింతపండు అది అంతా రెడీగా పెట్టుకున్నాను అనమాట. మార్నింగే అన్నం వండేసి దాంతో పులిహోర కలిపేశాను. అంటే అన్నము రెండు ట్రిప్పులుగా వండేస్తాను అనమాట. అంటే మధ్యాహ్నం అన్నం కూడా ఇందులోనే కాకుండా ఓన్లీ పులిహోరకు ఒకసారి, మధ్యాహ్నం భోజనానికి మళ్ళీ ఇంకొకసారి అలా వండుతాం కదా, అట్లనే వండేసా రైస్ కుక్కర్లో పెట్టేసి. సేమ్ మేము వాడే హ్యాండ్ పౌండ్ రైస్తోనే పులిహోర కూడా చేసేసాను అనమాట. ఇంకొకటి చేసేయడం, వాటిని టేబుల్ పైకి పంపించడం, ఎందుకంటే కిచెన్లో చాలా కంజెస్టెడ్ అయిపోతుంది కదా. అండ్ ఇంకా స్వీట్ విషయానికి వచ్చేస్తే గులాబ్ జాములు గులాబ్ జాములు అని పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. బట్ నాకు అసలు చేయడానికి కుదరలేదు. ఇంక ఈ రోజు ఎలా అయితేనేంటి చేసేద్దామోనని ఫిక్స్ అయిపోయా. అండ్ గులాబ్ జాములోకి పంచదార పాకం కాకుండా బెల్లం పాకం పడతా అనమాట. అంటే మరీ తీగ పాకం వచ్చేలా కాదు, మామూలుగా బెల్ షుగర్ పాకం ఎలా అయితే పడతామో సేమ్ అలాగే బెల్లం పాకం పట్టుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ రిఫైన్డ్ షుగర్ని అవాయిడ్ చేసినట్టు కూడా ఉంటుంది కదా. సో ఇదిగోండి నా గులాబ్ జాములు అన్నీ చేసేసుకొని పాకంలో వేసేసుకున్నా. ఒక్కటి కూడా బ్రేక్ అవ్వకుండా రౌండ్గా భలే బాగా వచ్చినాయి ఈసారి అన్నీ కూడా మంచి కలర్ఫుల్గా. అండ్ కలర్ఫుల్ ఏంటంటే బెల్లం పాకంలో వేస్తాం కాబట్టి ఆ కలర్ వస్తుంది, షుగర్ పాకంలో కాకుండా. మా వాళ్ళు చూడండి ఇక్కడంతా ఫ్లవర్స్ పెట్టారు. మెయిన్ డోర్కి ఎలా పెట్టారా? ఇప్పుడు ఈ డోర్ కూడా మెయిన్ డోర్కి ఎట్లా పెట్టారా? మేకలా గొండు పిన్నులు కొట్టేశారా? అయ్యో అయ్యో, ఇక్కడేం చేస్తున్నావు? ఓ ఇక్కడంతా కూడా పెట్ట, ఓహో ఈ డోర్కి కూడా పెట్టారా? చూడండి మా వాళ్ళ డెకరేషన్ ఈసారి వెరీ నైస్. లైట్స్ నిన్నే పెట్టేశారులేండి. ఈ ఫ్లవర్ డెకరేషన్ ఇక్కడేం చేస్తున్నారా? ఓ నైస్. ఇవేంట్రా మిగిలినయా? అన్నీ వాడేయాలని ఎక్కడొక్కడ పెట్టేయాలని ఎక్కడెక్కడ పెట్టేశారు ఇలాగా. అయ్యో షూ ర్యాక్ కూడా పెట్టేశారా? ఇవా గుండు పిన్నులు. ఎరే ఫ్లవర్ బౌల్ వాళ్ళు పెట్టారా? ఫ్లవర్ బౌల్ ఎవరు పెట్టారు? సాకేత. చూడండి ఫ్లవర్ బౌల్ కూడా డెకరేట్ చేసి పెట్టాడు రెండు, ఇక్కడ ఒకటి అట్ట ఒకటి. బాగా చేశారు నాన్న, very good, very very nice, very nice. ఇక్కడ ఈ పాత ప్రమిదలు అన్నీ తీశారు, ఇవన్నీ క్లీన్ చేశారా నాన్న?
చూసా.
ఓకే అది అందులో పెట్టే. నైస్.
పిల్లలైతే డెకరేషన్ ఎలా చేశారో చూసారు కదండి, సూపర్గా చేశారు. అసలు నాకు తెలియని కూడా తెలియదు అన్నమాట. నేను కిచెన్లో ఏదో పనులు చేసుకుంటున్న హడావిడిలో నేనున్నాను. అంటే నాకు ఆ స్నానం వచ్చింది, అడ్డొచ్చింది కాబట్టి నేను ఎక్కువ చేయాలని అనుకోలేదు. అసలు డెకరేషన్ కూడా నేను ఇంకా ఓకే వీలైతే చేద్దాము, లేకపోతే లేదు అనుకున్నాను. బట్ పిల్లలు మాత్రం మంచిగా చేశారు అని అనిపించింది. బట్ పొద్దున్నే దండలు ఎక్కడున్నాయి నన్ను అడిగినప్పుడే పైన ఉన్నాయి నేను చెప్పాను. నేను I thought like ఎక్కువ వద్దులే, నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఉంటుంది అన్నమాట. సో అందుకని ఎక్కువ స్ట్రెయిన్ అవ్వద్దు అని అనుకున్నాను. బట్ నా డ్యూటీ కూడా పిల్లలే తీసుకొని మంచిగా డెకరేట్ చేశారు ఫ్ల-, ఆ ఫ్లవర్ గార్లాండ్స్తో వాటన్నిటితో. అండ్ పాత ప్రమిదలన్నీ తీసి వాటిని అన్నిటిని తుడిచి పెట్టారన్నమాట. అంటే ఆల్రెడీ క్లీన్ చేసి పెడతాం కానీ కొంచెం డస్ట్ పడుతుంది కదా, సో అదంతా కూడా క్లీన్ చేసి పెట్టారు. నాకు ఇట్లాంటి పనులు వాళ్ళు ఏమన్నా చేసినప్పుడు, అది కూడా నేనేం చెప్పకుండా వాళ్ళంతట వాళ్ళు చేసినప్పుడు భలే హ్యాపీగా అనిపిస్తుంటది అనమాట. అంటే జెండర్తో సంబంధం లేకుండా ఆడపిల్లలా మగపిల్లలా అని కాకుండా ఓకే అమ్మ ఎప్పుడు చేయలేదు, సో మనం చేద్దాము, పండగ కదా మనం కూడా డెకరేట్ చేద్దాము అని. అంటే ఇవన్నీ అన్-, వాళ్ళకంత ఇంట్రెస్టింగ్గా ఉండకు ఉండకపోవచ్చు మోస్ట్లీ. బాయ్స్కి ఏంటంటే వీళ్ళ సంగతి తెలుసు కదండి, ఎంతసేపు ఫుట్బాల్, బాస్కెట్బాల్, క్రికెట్ ఇదే వాళ్ళ ధ్యాస. బట్ ఇట్లా పండుగలు అవి వచ్చినప్పుడు మాత్రం they transform into a completely different boys అని అనిపిస్తూ ఉంటుంది. పెద్దగా అయ్యే కొద్దీ కొంచెం పనులు చేయడం తగ్గిస్తూ ఉంటారు. అఫ్ కోర్స్ వాళ్ళు టెన్త్ కాబట్టి ఇప్పుడు వాళ్ళ స్టడీస్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి కాబట్టి ఎక్కువ నేను కూడా ఏమీ ఇన్వాల్వ్ చేయట్లేదు ఇంటి పనుల్లో వాటిల్లో. బట్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, వాళ్ళకి టైం కుదిరినప్పుడు అలాగా కొన్ని కొన్ని చేస్తూ ఉంటారన్నమాట. ఇంకా సరే ఇంటి బయట అయితే ముగ్గు పెడదాము అని చెప్పి నేను బయట ముగ్గు అది పెట్టి కొంచెం డెకరేట్ చేస్తుంటే వాడు కలర్ బౌల్ అవి తీసుకొచ్చాడు. కొంచెం కలర్స్ కూడా యాడ్ చేద్దాం మమ్మీ అని చెప్పి, ఓహో సరే ఓకే కలర్ బౌల్ కూడా యాడ్ చేద్దాం, కలర్స్ కూడా యాడ్ చేద్దాము అని. యాక్చువల్లీ పెద్ద ముగ్గు అట్లాగా పెట్టి హాల్లో అంతా కూడా డెకరేట్ చేసి అలా చేస్తా. బట్ ఇప్పుడు ఎక్కువ వంగి ఎక్కువ చేస్తే ఇంకా బ్యాక్ పెయిన్ ఎక్కువ అవుతుంది అని చెప్పి నేను ఎక్కువ చేయదలుచుకోలేదు. అండ్ అలాగే దీపాలకు సంబంధించి పూజకు సంబంధించినవి కూడా నేను ఏవి పట్టుకోవట్లేదు అన్నమాట. ఓన్లీ జస్ట్ ముగ్గు వరకు నేను పెడతాను, వంటలు అవి నేను చేస్తాను అని అనుకున్నాను అంతే. ఇట్లాంటి పనులన్నీ చేసేటప్పుడు పిల్లల్లో కొంచెం సెన్సిటివిటీ వస్తుంది అని అనిపిస్తుంది అన్నమాట నాకు. ఎందుకంటే నవ్వే డేస్ వచ్చే మూవీస్ కానీ, వాళ్ళు ఆడే గేమ్స్ కానీ, ఓ మన సొసైటీ ఉన్న తీరు కానీ మోస్ట్లీ ఎక్కువ అంత కైండ్గా ఏమీ ఉండట్లేదు అని అనిపిస్తుంది. People are becoming very rough అనిపిస్తుంది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఒకరినొకళ్ళు హార్మ్ చేసుకోవడం, ఒకరినొకళ్ళు హర్ట్ చేసుకోవడము, ఇట్లాంటివన్నీ మనం సొసైటీలో చూస్తూనే ఉన్నాము. ఇంకా చాలా చాలా ఘోరంగా కూడా చేసుకుంటూ వెళ్తున్నారు కొన్ని కొన్ని విషయాల్లో అయితే. బట్ ఇట్లాంటి చిన్న చిన్న సెన్సిటివిటీ పిల్లల్లో పెంచడము, కొంచెం కైండ్నెస్ పెంచడము, సాఫ్ట్గా ఉండడం పెంచడము, ఇట్లా హార్ష్గా ఉండడం, ఎవరినైనా కొట్టడం తిట్టడం లాంటివి ఎక్కువైపోయినాయి అని అనిపిస్తుంది నాకు అనమాట. ఎస్పెషల్లీ బాయ్స్ కాబట్టి వాళ్ళు గర్ల్స్ పట్ల ఎంత ఎట్లా సెన్సిటివ్గా ఎలా ఉండాలి, వాళ్ళని అర్థం చేసుకుంటూ ఎట్లా ఉండాలి, ఇట్లాంటివన్నీ మన బ్రాటప్లోనే వాళ్ళకి అర్థం అవ్వాలి అని అనిపిస్తుంది. అండ్ ఎస్పెషల్లీ మదర్గా అది మన responsibility to teach our boys how to handle situations and how to be with girls or ladies అని చెప్పి. ఇందులో మేజర్ పార్ట్ మన వాళ్ళ ఫాదర్ది కూడా ఉంటుంది. హస్బెండ్ కూడా వైఫ్కి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళ ముందు ప్రాపర్గా బిహేవ్ చేస్తూ పిచ్చి పిచ్చిగా అరవకడం, కొట్టడాలు లాంటివి అట్లాంటివి చేయకుండా ఆ లేడీకి ఎప్పుడైతే ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారో పిల్లలు కూడా అది చూసే నేర్చుకుంటారు. మనం చెప్పేవి విని నేర్చుకోవడం కన్నా వాళ్ళు చూసి ఫాలో అయ్యేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది పిల్లల్ని మంచిగా పెంచడంలో నన్ను అనిపిస్తుంది. సో అందుకని ఎస్పెషల్లీ బాయ్ చైల్డ్ ఉన్న వాళ్ళు కొంచెం బాయ్స్ ఎట్లా పెరుగుతున్నారు, వాళ్ళు రఫ్గా పెరుగుతున్నారా, అరుస్తున్న, కొట్టడం అంటే గేమ్స్ ఆడడం ఇదంతా ఓకే, దెబ్బలు తగలడం, ఓర్చుకోవడం ఇదంతా ఓకే, బట్ వాళ్ళు రఫ్గా ఉంటున్నారా లేకపోతే కైండ్గా ఉంటున్నారా అన్నది, ఎస్పెషల్లీ లేడీస్ పట్ల ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలన్నమాట. ఎస్పెషల్లీ ఎదిగే పిల్లల్లో. ఇప్పుడు మా పిల్లలు కూడా టీనేజ్కి వచ్చారు కాబట్టి I keep on observing how they are behaving. మొత్తానికి ఇదిగోండి కారిడార్ అంతా కూడా మంచిగా ముగ్గులు పెట్టేసుకున్నాము. వీలైనంత డెకరేట్ చేశారు పిల్లలు, చాలా హెల్ప్ చేశారు. అండ్ ఇలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేసుకున్నాం. లైట్స్ అవి ముందే పెట్టారు కాబట్టి ఓన్లీ ఫ్లవర్ గార్లాండ్స్ అవన్నీ యాడ్ చేశారన్నమాట. మంచిగా ఫెస్టివ్ ఫీల్ వచ్చేసింది నన్ను అనిపించింది. నేను చేయలేను కాబట్టి ఏం జరగదులే ఈసారి నేను అనుకున్నా, బట్ టు my surprise పిల్లల వల్ల ఇదంతా జరిగిందనమాట. అండ్ ఇంకొక సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే వాళ్ళు అసలు క్రాకర్సే వద్దన్నారు. అసలు కనీసం కాకరపోతులన్నా కాల్చరానంటే వద్దు మమ్మీ not interested అని అంటున్నారు అనమాట. సో అసలు వాళ్ళు అసలు క్రాకర్స్ ఒక్క రూపాయి క్రాకర్ కూడా కొనలేదు ఈసారి. అంటే వాళ్ళ ఇంట్రెస్ట్లు వాళ్ళ థాట్ ప్రాసెస్ని బట్టి మారుతూ ఉంటాయి కదా ఏజ్ పెరిగే కొద్దీ. మరి ఎందుకునో ఈసారి అయితే వద్దన్నారు. అండ్ వాళ్ళనే కాదు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఎక్కువగా అయితే ఏమీ పర్చేస్ చేయలేదు ఎవరు కూడాను. లేకపోతే వాళ్ళ వాళ్ళు మాట్లాడుకొని కిందికి వెళ్ళి ఆడుకుందాం అట్లా ఇట్లా అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈసారి అయితే క్రాకర్స్ అయితే అస్సలు కొనలేదన్నమాట ఏమీను. ఓన్లీ దీపాలు పెట్టుకుందాం, డెకరేట్ చేసుకుందాం, పూజ చేసుకుందాం అని అనుకున్నాము. అండ్ పూజ అంతా కూడా మా వారు పిల్లలు కలిసి చేసేసారనమాట ఇంట్లో. బయట డెకరేషన్ అంతా చేసాం కాబట్టి స్పెషల్స్ వండుకున్నాము. సో ఫెస్టివల్కి ఏవేవైతే కావాలో అవన్నీ అయితే చేసుకున్నాము. నేనైతే కొత్త శారీ, కొత్త జ్యువెలరీ అన్నీ ఆర్డర్ చేసుకున్నా కానీ ఏది వేసుకోలేదు. ఇంకా పండగ అనగానే స్వీట్తో బంతా హే కదా, అఫ్కోర్స్ గులాబ్ జాములు చేశాను, బెల్లం గులాబ్ జాములు, బట్ దాంతో పాటు పాయసం కూడా చేశాను అనమాట. పులిహోర పాయసం ఈ రెండు ఉంటే ఒక మంచి ఆ పండగ ఫీల్ వచ్చినట్టు అనిపిస్తుంటది కదా. సో సేమియా పాయసం చేశాను. అఫ్కోర్స్ దీనిలో కూడా బెల్లం వేసే చేశాను. సో బెల్లం వేస్తేనే బెటర్ రిఫైన్డ్ షుగర్ కన్నా కదా. సో షుగర్ అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తుంటా కాబట్టి బెల్లం వేసి చేసా.
ఇంకా మో ఆఫ్టర్నూన్ టైం కల్లా మోస్ట్లీ వంటలు అంతా అయిపోయిందండి. అండ్ ఈరోజు సాంబార్ చేశాను. మొన్న ఊరి నుంచి వచ్చేటప్పుడు సాంబార్ ములక్కాళ్ళు తీసుకొచ్చాను కదా, ములక్కాళ్ళతో సాంబార్ చేస్తే ఇష్టం అనమాట ఇంట్లో అందరికీ. సో సాంబార్ చేసా. అండ్ అలాగే క్యారెట్ బఠానీ ఫ్రై చేసా అనమాట. ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై కాదులేండి, జస్ట్ అట్లా లైట్గా ఫ్రై చేశాను. అండ్ ధనత్రయోదశికి గోల్డ్ అండ్ సిల్వర్ వచ్చినాయి కదా, గోల్డ్ కాయిన్ నేను కొనుక్కున్నాను. అండ్ అలాగే సిల్వర్ ఆఫీస్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి అవి రెండు కూడా పూజలో పెట్టి మా వారు అక్కడ పూజ చేస్తారన్నమాట. పిల్లలు ఫ్లవర్స్ అవన్నీ పెట్టి డెకరేట్ చేస్తే కొబ్బరికాయ కొట్టి పూజ చేశారు. ప్రసాదంగా ఇంక ఓన్లీ బనానాసే పెట్టారన్నమాట. సో ఈసారి దీపావళి నేను చాలా అప్సెట్ అయ్యాను అనమాట. అబ్బా నాకు ఎందుకు పండగ నాడు అడ్డొచ్చింది అని చెప్పి నేను ఫీల్ అయ్యి చాలా అప్సెట్ అయ్యాను. బట్ పండగ రోజు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇంట్లో అందరం కలిసి ఒక బాగా చేసుకున్నాము అని అనిపించింది. క్వాలిటీ టైం స్పెండ్ చేసాము అని అనిపించింది. సో ఈసారి అనుకున్న దానికన్నా కూడా ప్రతిసారి నేను చేసుకుని హ్యాపీ ఫీల్ అయ్యేదాన్ని, ఈసారి పిల్లలు చేయంగా చూసి హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ దీపారాధన అది చేసి ఇంట్లో అంటే దీపాలు పెడతాం కదా మొత్తం కారిడార్లో అంతా, అక్కడంతా కూడా దీపాలు పెట్టారన్నమాట మా వారు పిల్లలు కలిసి. ఇంకా నేను దీపాలు పెడితే ఇంట్లో కూడా పెట్టేస్తా, మొత్తం కారిడార్ అంతా బాల్కనీ అంతా అలా పెట్టేస్తా కదా. ఇంకా వీళ్ళు కాబట్టి ఓన్లీ ఒక కొన్ని మాత్రం వెలిగించారు వాళ్ళు. ఎన్ని బాల్కనీలో ఒక రెండు, గుమ్మం దగ్గర ఒక రెండు, ఇంకా ముగ్గు ఉంది కాబట్టి ముగ్గులో అంతా కూడా దీపాలు పెడితే బాగుంటాయి అని చెప్పి ఆ ముగ్గులో కూడా దీపాలు పెట్టి వెలిగించారనమాట. ఏదైనా ఫెస్టివల్ యొక్క మెయిన్ ఉద్దేశం ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా స్పెండ్ చేయడం, అదే కదా మెయిన్ ఉద్దేశం. అది ఈసారి మా దీపావళి పండగ పర్ఫెక్ట్గా అలా జరిగింది నేను అనిపించింది. అండ్ మా వారికి అసలు క్రాకర్స్ కాల్చడం ఇష్టం ఉండదు. బట్ మన ట్రెడిషన్ కాబట్టి పిల్లల కోసం ప్రతిసారి ఎంతో కొంత కొంచెం కొని కాలుస్తూ ఉంటాము. బట్ ఈసారి అది కూడా చేయలేదు కాబట్టి they felt happy. And వాళ్ళ ఫ్రె వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కిందికి వెళ్ళిపోయారన్నమాట ఆడుకోవడానికి. ఇంకా వాళ్ళు కింద ఫుట్బాల్ అవి ఆడుకుంటా ఉంటారు, వాళ్ళతో అలాగా మంచిగా స్పెండ్ చేసి వచ్చారు. రాత్రి అయ్యేసరికి అందరం టెర్రస్ పైకి ఎక్కేసాం అనమాట. టెర్రస్ పైకి ఎక్కి అక్కడ అన్ని క్రాకర్స్ కాలుస్తుంటారు కదా, చుట్టుపక్కల వాళ్ళు కాల్చి చూసినా సరే మనకి సంతోషంగా అనిపిస్తుంటుంది కదా. సో అలా టెర్రస్ పైకి ఎక్కి అక్కడే కాస్త వాక్ చేసుకుంటూ మొత్తం క్రాకర్స్ అన్నీ చూసి మంచిగా టైం స్పెండ్ చేసి వచ్చాము. ఈ దీపావళి పండుగ మనందరి జీవితాల్లోనూ కొత్త వెలుగుని, కొత్త ఉత్సాహాన్ని తీసుకురావాలని, కొత్త కొత్త సంతోషాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదండి ఇవాల్టి నా video. That's it for today. Bye.